నమస్తే, welcome to Priyanka's Media. నేను మీ ప్రియాంక. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణలో చాలా హాట్ టాపిక్ అయింది. మాజీ ముఖ్యమంత్రి విచారణ కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అంటే ఇది మొదటిసారి అంట. గతంలో కూడా ఎన్టీఆర్ ఒకసారి ఏదో మర్డర్ కేసులో ఇట్లాంటి విచారణ ఎదుర్కొన్న తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో నెక్స్ట్ ఇలాంటి విచారణను ఎదుర్కొన్న వ్యక్తి కేసీఆరే అని మనం తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే ఈ యొక్క ప్రాజెక్టుల విషయంలో అవినీతి జరిగిందంటూ కూడా congress ఎన్నికల ముందు ఆరోపించింది. ఏదైతే 1,00,000 కోట్ల అవినీతి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో జరిగిందనేసి. ఆ తర్వాత రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం విషయంలో కూడా చాలా వరకు విమర్శలు వస్తూ ఉన్నాయి ప్రభుత్వం నుండి. సో ప్రభుత్వం ప్రాజెక్టుల పైన ఇలాంటి విమర్శలు చేయడం సరికాదు, కక్షపూరితంగా వ్యవహరిస్తుందంటూ కేసీఆర్ ఒక సభను ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. రైతులతో కూడినటువంటి ఒక సభ, దానికి 5 నుండి 10 లక్షల మంది రైతులు రావాలి ఆ సభకు అనేసి పార్టీ ముఖ్య నాయకులతో కూడా కేసీఆర్ ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో ఈ యొక్క అంశాన్ని అయితే డిస్కస్ చేయడం జరిగింది. అంటే మనం చూసాం, వరంగల్లో కూడా కేసీఆర్ సభను ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన క్వశ్చన్ కూడా చేశారు కేసీఆర్. సో ఇప్పుడు రైతులకు కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ప్రయోజనం ఉందా లేదా అనేది చాలా పెద్ద చర్చ అవుతుంది. రోజు టీవీలలో కూడా అవే చర్చలు నడుస్తూ ఉన్నాయి, కొందరు డిబేట్లు కూడా పెడతా ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టుతో చాలా మంది రైతులు లబ్ధి పొందుతున్నారని, అలాగే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం విషయంలో కూడా ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తుంది. సో డైరెక్ట్గా సుప్రీంకోర్టుకే వెళ్ళారు ఈ ప్రాజెక్టుల విషయంలో అంటూ కూడా ఇది కరెక్ట్ కాదంటూ కేసీఆర్ ఒక ఆలోచనకు వచ్చి ప్రజలకు చెప్పాలి నిజాలేంటో అనేసి కేసీఆర్ అనుకున్నారు గట్టిగా. దీంతో రేపు మాపు ఒక మీటింగ్ అయితే వరంగల్లో లేదంటే ఖమ్మంలో ఏర్పాటు చేయాలనేసి పార్టీ ముఖ్య నాయకులతో అయితే కేసీఆర్ భేటీ అయ్యి ఈ మీటింగ్ పై చర్చలు జరుపుతున్నారు. ఎందుకంటే గతంలో వరంగల్ సభ చాలా సక్సెస్ అయింది, అసలు బ్రహ్మరథం పట్టారు కేసీఆర్ ఏం మాట్లాడతారు అనేసి. సో అక్కడ కేసీఆర్ చాలా వరకు ప్రభుత్వంపై విమర్శలు చేశారు. సో ఈసారి కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి తనను ఏం ప్రశ్నలు అడిగారు, పీసీ ఘోష్ కమిషన్ ముందు విచారణకు హాజరైనటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా తనను ఏం ప్రశ్నలు అడిగారు, ఈ ప్రాజెక్టు గురించి అసలు congress పార్టీకి అవగాహన ఉందా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అవగాహన ఉందా అనేది కూడా స్పష్టంగా ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వడానికే ఈ యొక్క మీటింగ్ అయితే కండక్ట్ చేయాలనేసి అనుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు నిజాలు చెప్పాలనేసి, రైతులు ఏ విధంగా మోసపోతున్నారో, పంటలకు బీమా అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా నీరుగారిపోతున్నటువంటి పరిస్థితి. రైతు బంధు ప్లేస్లో రైతు భరోసా తెచ్చారు. ఆ నిధులు ఎన్నికల ముందు, అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇప్పుడు రైతులకు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో పాటుగా రుణమాఫీకి సంబంధించిన అంశాలు కేవలం రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మీటింగ్ అయితే పెట్టేందుకు కేసీఆర్ సమాయత్తం అవుతున్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. సో ఇవి ఇప్పటివరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's Media.